హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఎలా స్టార్ట్ చేయాలో నాకు అర్థం కాలేదు, నిజంగా అర్థం కాలే. పోలీసులను బట్టలు లేకుండా చూడాలంటే దిక్కుమాలిన గలీజ్ కోరిక ఏంటారు స్వామి అసలు. నేను జగనే రానట్లా, మనల్ని మనం మనల్ని మనం ప్రశ్నించాం. రే ఏందిరా మనిషి నాయక్ సినిమాలు అనుకుందాం, రే బాబ్జీ ఏంది దరిద్రము, ఏంది చండాలం, పోలీసులకు గుడ్డలు లేకుండా చూడడానికి కోరిక ఏంటారు నాయన అసలు. అసలు ఏమన్నా సెన్స్ ఉందా? పోలీసులను స్పందించారంటే Ramagiri Rayagiri S P sorry S I Sudhakar Yadav అతను రెస్పాండ్ అయ్యాడు, మా పోలీసుల్ని నువ్వు వడదీసేదేంటి, ఇవే నువ్వు నువ్విచ్చిన డ్రెస్సా? మా పోలీసులు చచ్చినా బతికినా నిజాయితీగానంటూ నిజాయితీ పనిచేస్తాం, ఇదేమి ఆశామాషికి వచ్చిన జాబ్ కాదు జగను. వేల మందితో పోటీ పడి ఏంటి ఫిజికల్ రిటర్ను మెరిట్ అన్నీ పాస్ అయితే ఇదిగో ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం. అటువంటి మమ్మల్ని నువ్వు గుడ్డలు ఒడదీస్తానంటావా? అదేమంటే ఇప్పుడున్నటువంటి మేము ఇప్పుడున్న గవర్నమెంట్ తొత్తులుగా ఉన్నామంటావా? జాగ్రత్త జగన్ అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు. తర్వాత ఇంకో లేడీ ఎవరు తను చెప్పింది, వాళ్ళు ఎన్నైనా మాట్లాడుతుండొచ్చు కాక మనం పోలీసులం, ప్రజలకు రక్షక బిడ్డలం, సంయమనం పాటిద్దాం, ఆచితూచి అడిగేద్దాం, జాగ్రత్తగా ఉందాం, అతనికి ఇవ్వాల్సిన మనం సమాధానం ఇద్దాం, తొందరపడొద్దని చెప్పేసి అన్నారు. అంటే పోలీసులు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ ఏది చెప్తే చేసుకుంటా పోయారు. దానివల్ల ఈరోజు జగన్కి వాళ్ళు అలుసయ్యారు. ఒకప్పుడు పోలీసులను చూసి భయపడ్డ జగన్, ఒకప్పుడు పోలీసులు చూసి ఇంట్లో దాక్కున్న జగన్ ఈరోజు ఆ పోలీసులను అనరాని మాటలు అంటున్నాడు. ఏందిరా అంటే అలుసిచ్చారు వాళ్ళు, జనాలు అటువంటి జగన్ గెలిపించారు, ఇంకేం జగన్ ఆడిందాడ పాడింది పాట అయిపోయింది. పోలీసులు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అడ్డదిడ్డంగా జగన్ ఆ కాకి డ్రెస్ నలిపేస్తుంటే ఇస్త్రీ చేస్తానని చెప్పి సంబరపడ్డారు. అలా ఎవరైతే సంబరపడ్డారో, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టం అండి, నాకు పోలీస్ యూనిఫామ్ అంటేనే ఒక రకమైనటువంటి పిచ్చి ఇంకంతే అది చిన్నప్పటి నుంచి. అందుకే ఏపీసీఐడి పోలీసులు రెండు వేల ఇరవై ఆగస్టులో కరోనా టైంలో మా ఇంటికి వచ్చిన స్టేట్మెంట్ కోసం విజయవాడ రండి అన్న, హైదరాబాద్ వచ్చి స్టేట్మెంట్ విజయవాడ రమ్మంటారు ఏంటండి, కరోనా డేస్ ఉన్నాయి, కరెక్ట్ కాదు, స్టేట్మెంట్ ఆన్లైన్ తీసుకోండి, లేదా ఆఫ్లైన్ రాసామంటే రాసిస్తా, లేదా మీరే వీడియో తీయండి, ఏం కావాలో అడగండి అని చెప్పేసి, కాదు కూడదంటే దాన్ని అప్పుడు ఎడిషనల్ ఎస్పీ సరిత గారు అడగడంతో సరే మేడం అని చెప్పేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు సరిత గారు అంటే గౌరవం, డిపార్ట్మెంట్ అంటే గౌరవం, సరే అని వెళ్ళా. తీరా వెళ్ళిన తర్వాత అసలు నా తప్పేమీ లేకుండా నన్ను తీసుకెళ్ళని అర్థమైంది. సరే వన్ డేలో పంపించేస్తారు, అది వేరే విషయం. అంటే నేనేమంటున్నానంటే రూల్స్ గురించి మాట్లాడే నేను కూడా అసలు నేను వెళ్ళాల్సిన అవసరం లేనటువంటి చోటకు కూడా వెళ్ళాల్సి వచ్చిందంటే ఆ పోలీసు మీద అటువంటి ప్రెజర్ ఉందని వాళ్ళు చెప్పటం. ఈవెన్ ఆ తర్వాత కూడా పలు సందర్భాలు నేను క్రాస్ చెక్ చేసినప్పుడు ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎంతమంది ఎన్ని రకాల బాధలు పడ్డారు, వాళ్ళకి సంబంధించి కూడా నేను పోస్టులు పెట్టాను. ఆతో పాప నాకు పర్సనల్గా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, మా బాధను కనీసం మీరైనా వినిపిస్తున్నారనేసి. సరే ఇప్పుడు నేనేమంటున్నానంటే సింపుల్ అండి, ఈరోజు ఎవరైతే వైసీపీకి ఇంకా ఫేవర్గా ఉన్న వాళ్ళు పోలీసులు ఉన్నారో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ ఏ చేత చేసుకుంటా పోయినారో వెళ్ళి ముందు జగన్ బట్టలు మీరు ఒప్పదీయండి, ఆయన మీ బట్టలు ఊడదీసాక మీరు ఉండకండి, లేదా రాజీనామా చేసి బట్టలు డిపార్ట్మెంట్కి ఇచ్చేసి వెళ్ళిపోయండి. ఏంటండి అది? పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటే రేపు జగన్ అధికారానికి వస్తే ఆ బట్టలు ఊడదీస్తాడా? ఏ ఆటలుగా ఉందా? ఎంత సైకోసిస్ ప్రాబ్లంలో ఆ మనిషి ఉంటే అలా మాట్లాడతాడండి? ఎంత బైపోలర్ డిజార్డరా, సమయం మానసిక రోగం ఏదో ఉంటే అలా మాట్లాడతారు, ఎంత దారుణంగానే అసలు. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ ఒకే ఒకటి, నేను మరలా చెప్తున్నా, జగన్కి నిజంగానే ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్టయితే అవి ముదిరిపోయిన పీక్ స్టేజ్కి వచ్చేసాయి. లండన్ ముందర టీడీపీలు అంటూ ఉంటారు, నిజం అబద్ధం నాకు అర్థం కావట్లేదు, కానీ మొత్తానికి ఇక్కడే ఎవరు రకాలు చేస్తాం. Psychiatrist, not psychologist. ఖచ్చితంగా ఇప్పుడు జగన్కి కౌన్సిలింగ్ అది కావాల్సింది, మెడిసిన్ కావాలి. సైకాట్రీ ఉన్నటువంటి వాళ్ళు, మానసిక వైద్యశాస్త్ర నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆయనని ప్రశ్నించి ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు, పోలీసులను బట్టలు లేకుండా చూడాలని అనుకున్నది నీ కోరిక, లేదు అన్నప్పుడు ఆ కోపంలో ఆవేశంలో అలా అంటున్నావా, అది ఫస్ట్ వాళ్ళు అడగండి. ఒకవేళ పోలీసులను బట్టలు లేకుండా చూడాలన్నది ఆయన కనుక కోరిక కనుక అయినట్టయితే వాళ్ళకి ఫేవర్గా ఉన్న పోలీసులు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి వాళ్ళ కోరిక మరి ఎలా తీరుస్తారంటే మీ చాయిస్ అది. లేదు నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు ఎవరో ఒకరికి పోలీస్ డ్రెస్ వేసేసి మారా ఆయన కోరిక అలా తీరుస్తారా, మరి తీపిచ్చండి. అధికారం వచ్చేదాకా ఎందుకు, ఇదిగో ఇప్పుడే నువ్వే డ్రెస్ తీసేసే నువ్వే తీసేసే అని చెప్పి అలానే చేయండి. వినటానికి చదవటానికి నాకే చాలా చండాలంగా ఉన్నా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న విధానం, జగన్ మాట్లాడుతున్నటువంటి ఆ దాన్ని ఏమి అనాలి కూడా నాకు తెలియట్లేదు స్వామి. అది కోపనాలా, ఆవేశం అనాలా, నటన అనాలా, don't know. But మనిషి అయితే చాలా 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 తేడాగా బిహేవ్ చేస్తున్నాడు. మనిషి అయితే అసలు ఊహించిన విధంగా మారిపోయాడు. హెలికాప్టర్ వచ్చేసి జగన్ చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులని వచ్చి వాళ్ళే పగలగొడితే ఇది టీడీపీలు ధ్వంసం చేసినట్టు, ప్రాణహాని ఉందన్నట్టు ఏంది అసలు ఆ కథలేంది? అదే మనుషులు వస్తూ బారికేట్లను కూడా దో దాచుకు బారికేట్లను కూడా దాటుకొని దూసుకొని వస్తే జన సంద్రోహం, జన సంద్రోహం, అభిమానగానం అని హడావుడి చేసింది వీళ్ళే. ఆ హెలికాప్టర్ వచ్చేసి విండ్షీల్డ్ పగిలిపోయింది, ఇక నేను వెళ్తానికి లేదు అని ఆయన వచ్చేసి కారు మార్గాన్ని రోడ్డు మార్గాన్ని వెళ్ళాడంట. ఆయన నుంచి బెంగళూరు దగ్గరే. ట్విస్ట్ ఏంటి, ఆ తర్వాత హెలికాప్టర్ లేచింది బాగానే, అంటే ఇది కూడా డ్రామా. దీని అమ్మ జీవితం అనకూడదు కానీ కోడి కత్తి గులక రాయి, ఇప్పుడు ఇది ఓ ఇట్టండికి చాలా వినాల్సి వస్తారు నాయన. మొన్న పాస్టర్ ప్రవీణ్ విషయంలో కూడా ఆయన మరణిస్తే అది యాక్సిడెంటా మర్డర్ అనేది ఇంకా క్లారిటీ రాకముందే మర్డర్ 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 అంటూ చెలరేగిపోయారు కొంతమంది. అయితే ఇన్వెస్టర్స్ నడిస్తే కొంతమంది కేసులు కూడా పడ్డాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. జగన్కి అయితే సైకలాజికల్ I'm sure ఏదో ప్రాబ్లం ఉంది. దయచేసి వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇప్పిస్తారా, పార్టీ వాళ్ళు ఇప్పిస్తారా, చందాలు వేసుకుని ఇప్పిస్తారా, ట్రీట్మెంట్ అయితే ఇప్పించండి. అండ్ పోలీసులు ఎక్కడైనా కానీ మౌనం దాల్చకుండా అతనికి ఇవ్వాల్సిన విధంగా రిప్లై ఇస్తారా, లేదా దగ్గరుండి మీరు ఆయన తీసుకుని ట్రీట్మెంట్ ఇప్పిస్తారా, మీ చాయిస్. బట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత ఇష్టమైన నేను, ఆ యూనిఫామ్ అంటే ఎంతో గౌరవించే నేను ఆయన అంటున్న మాట చూస్తూ తట్టుకోలేకపోతున్నా. దయచేసి మీరైనా ఇప్పుడైనా రెస్పాండ్ అవ్వండి, ఆయన ట్రీట్మెంట్ ఇప్పించండి. ఇక నుంచి అన్న హుందాగా గౌరవంగా మీ పట్ల వ్యవహరించాలో చూడండి.